ముస్లిం సోదరులందరికీ మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఎలక్షన్ ముందు ఓటు కొరకు వచ్చినప్పుడు కూడా చెప్పిన ఈ గోడ కట్టేద్దామని. మనం ఇంతవరకు ఎప్పుడైనా కానీ అన్నదమ్ముల లెక్కనే కూడి ఉన్నాం, దానికి అదేం లేదు. కాకపోతే మీరు ఇదాకన్నా ఈ లోన్లో గీన్లో అంటే మాకు అది లేదు. ఒకవేళ ఉండేదంటే మీ అది వస్తాయి కానీ అయితే అలా వచ్చినప్పుడు పేర్లు రాసుకుంటే దాన్ని మనం మన ఇళ్ళకి ఇచ్చేది అయితే ఏం లేదు. గవర్నమెంట్ ఇచ్చే ఎలక్షన్ దాన్ని అందరం సద్వినియోగం చేసుకుంటాం. సో కొడుకు సహాయం అందరం కలిసి అన్ని తీర్ల పనులు చేసుకుందాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి కల్మషాలు లేకుండా పని చేసుకుందాం, పని చేద్దాం. వచ్చే గవర్నమెంట్ ఏం కాదు అందరం కలిసే పని చేసుకుందాం. అదైతే కాకపోతే చెప్పుకోవాలి, నీకేమైనా నా ద్వారా ఏమైనా కట్టిన చెడు అనిపిస్తే నువ్వు నన్ను ఇట్లా ఎందుకు చేసినావు సాటుకు అడిగినాక దాన్ని కాదన్నప్పుడు మనం ఏదన్నా లొల్లులో పోవాలి తప్ప కానీ మొదలు మొదలు ఎవరో చెప్పిండు మాత్రం రావద్దు. ముఖాముఖి మొదలు మాట్లాడుకున్నాక తర్వాత నువ్వు బయటకు పోయి కరెక్ట్ నీ మాట అన్నాను అలా నీకు నిరూపించుకున్నాకే బయటకు పోవాల్సి ఉంటుంది. నేనైనా నువ్వైనా ఎవరైనా కలిసి ఉంటుడు, కలిసి ఉంటేనే కలిసి ఉంటేనే పనులు అవుతాయి, కలిసి ఉంటేనే అన్నీ ఉంటాయి. సరే.
నేను పెద్ద మనిషి, మా బాపు ఉన్నది. ముందుగా ముస్లిం సోదరులందరికీ అస్సలాము అలైకుం. అదేవిధంగా జనం మెచ్చిన నాయకుడు, జనంలోనే ఉంటూ ఉద్యమ బాటగా ముందుకొచ్చినటువంటి మన మాదన్న గారికి గెలిచి మన ముస్లిం మైనార్టీ అందరి తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాతో పాటు మిగతా 13 మంది వార్డు మెంబర్లు గెలిచినటువంటి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వారు లేరు, లేకపోయినా కొంతమంది చెప్పుర్రి, మరి మనం కూడా గుర్తించాలని చెప్పి చెప్పుర్రి, మళ్ళీ పరిచయం లేదు ఒకటి. సరే, ఏదేమైనప్పటికీ మన సమస్యలు ఏమున్నాయి అనేది మనకు తెలుసు. మనం అన్నింటినీ చెప్పుకుంటూ పోతా ఉన్నాం, గ్రహిస్తూ ఉన్నాం. రేపు చెప్పడానికి ఇప్పుడే డైరెక్ట్ ఒకటే మాటలు, నా సోదరుడు అనలే, నా కొడుకు అన్నాడు.
కాబట్టి నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ఎక్కువ కాదు. ఎవరన్నా ఇక్కడ అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అది వల్ల వంట వండినోనికో అన్నం పెట్టినోనికో ఉండదు. అది పంట పండించిన ఒక రైతుకు ఉంటుంది. ఆ రైతు బిడ్డే మన మాదన్న. ప్రతి ఒక్క విషయంలో ఇప్పుడే కాదు, ఇప్పుడు ప్రజానాయకుడు అయినా కానీ ఆయన ప్రత్యేకంగా రైతు బిడ్డ అని చెప్పుకోవడం మనం కాదు, గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎరికే. కాబట్టి నేను ఆయన చేతి కింద ఉన్నా, ఎవరు కానీ ఏ సమస్య వచ్చినా కానీ సరే, మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు, వాళ్ళు అధికారంలో ఉండొచ్చు, కానీ ఏదేమైనప్పటికీ ఏ సమస్యనైనా కానీ మా దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు బాపు అన్నట్టుగా గిదే మీరు అడిగిళ్ళు, గిదే మేము చేసినాం అనకుండా మీరు అడగనటువంటి పనులు కూడా చేయడం వరకు మేము ప్రత్యేకంగా కృషి చేస్తాం. కాకపోతే మీరు అరే వాడ చేంజ్ చేసిన వీడ చేంజ్ చేసిన అని అవన్నీ మర్చిపోలు. మేము చేసేటి ఏమైనా ఉంటే తప్పులు ఉన్నా కానీ ఇట్లా కాదని చెప్పి మమ్మల్ని మేము మీ అందరికంటే చిన్న పిల్లని, నాకు పెద్ద మనిషి ఉన్నాడు మన లాయర్ రవి గారు ఉన్నారు, ఏది ఉన్నా కానీ మమ్మల్ని గైడ్ చేసేందుకు ఉన్నారు ప్రతి ఒక్క చిన్న విషయంలో. కాబట్టి ఏ విషయం ఉన్నా కానీ తొందరపాటు నిర్ణయాలు నేను తీసుకున్నా కానీ అట్లా కాదు బిడ్డ అని చెప్పడానికి మీరు కూడా నాకు సహకరిస్తారని, అదేవిధంగా నాకు ఉప సర్పంచ్ పదవి రావడానికి ప్రత్యేకమైన కారకులు మన సూత్రం రమేష్ గారు, అదే మన జావిద్ వాళ్ళ తల్లి పర్వీన్ గారు, ప్రత్యేకంగా వాళ్ళని గైడ్ చేసినటువంటి వ్యక్తులు మన రఫీ, మొహమ్మద్ రఫీ సన్ ఆఫ్ బాబు మియా, అదేవిధంగా అజారుద్దీన్, షఫీ, జావేద్, వీళ్ళందరూ చాలా సహకరించిళ్ళు. అంతేకాకుండా ముఖ్యంగా ఇటు గెలిచినాం అటు గెలిచినాం అనకుండా మనకు ఒకరు అడిగే నాయకుడు కావాలని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పాటుపడ్డందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా కానీ మాకు మా పెడచెవిన పెట్టిల్లంటే మేము దాన్ని ఈ చెవులకెళ్ళి నీ చెవులకెళ్ళి పడేయకుండా మేము మీ అందరికీ సహకరిస్తాం. మమ్మల్ని ఈ సన్మానానికి నాకే ఎంతో ఏదో సాధించినట్టు కనిపిస్తూ ఉన్నది. మీరు ఇంత సన్మానం ఎన్నడూ మేము అంత చిల్లర చిల్లర తిన్న రోడ్ల మేము మాకున్నది, కానీ మీరు సన్మానం చేస్తూ ఉంటారు ఇంత ఉన్నదా దీనిలో అనేది నాకు కూడా తెలిసేస్తూ ఉన్నది. ఇంకా ముందు ముందు మంచి బాటలో నడవాలని నన్ను మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.